RGR 9 NEWS కి స్వాగతం.
ఆదోనిలో ఆ సౌండ్ ఏంటమ్మా? అంబేద్కర్ గారు మనకు వరంగా ఇచ్చినటువంటి స్వేచ్ఛగా బతకడం అన్నది అసలు ఉందా అని మిమ్మల్ని సూటిగా ప్రశ్నిస్తా. స్వేచ్ఛగా బతకడం అనే ఆలోచనని ఆదోనిలో అమలవుతుందా లేదా అని ప్రజలు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. స్వేచ్ఛగా బతకాలంటే నచ్చిన పని చేయాలా, నచ్చినట్లు ఉండాలా, నచ్చినట్లు వ్యవహారం చేయాలా. కానీ ఇక్కడ ప్రజలకు నచ్చినట్లు ఉండే అవకాశం లేదు. అందరూ కూడా ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి నచ్చినట్టుగా బతకాలని ఆ ఎమ్మెల్యే అనుకుంటా ఉన్నాడు. నిజమా కాదా? చాలా సందర్భాల్లో మనం స్వేచ్ఛగా బతకాలనుకున్న ప్రతి ఒక్కసారి అడ్డం పడతా ఉన్నాడు. స్వేచ్ఛగా మాట్లాడే హక్కు అంబేద్కర్ గారు ఇచ్చారు. స్వేచ్ఛగా మాట్లాడాలనుకున్న సందర్భంలో జనాలు వచ్చి అడ్డుపడతా ఉన్నారు. ఎవరన్నా మీలాంటి యువకులు వచ్చి నాకు ఈ పని కాలేదు, ఆ పని కాలేదు, మా భవిష్యత్తు భయంకరంగా ఉంది ఈ ఊర్లో అంటే మిమ్మల్ని బెదిరిస్తా ఉన్నారు, మిమ్మల్ని దౌర్జన్యం చేస్తా ఉన్నారు. అంబేద్కర్ గారు నిజంగా ఇవన్నీ కూడా ఆలోచన చేసినాడా అని అడుగుతా ఉన్నా. అంబేద్కర్ గారు పేద ఉన్నవాడు అనే తేడా లేకుండా అందరినీ సమానంగా ఉండమని చెప్పినాడు, అందరూ కూడా సంతోషంగా ఉండమని చెప్పినాడు. ఇక్కడ కేవలం సాయి ప్రసాద్ రెడ్డి ఆయనకున్నటువంటి ఒక తొట్టు గ్యాంగు మాత్రమే బాగుండాలా, ప్రజలు నాశనమైనా పర్లేదనే పద్ధతిలో ఆదోనిలో నడుస్తా ఉంది. ఇది ఎంతవరకు సరైనదో మనం ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉంది. అంతెందుకు, ఇక్కడ ఎవరైనా గొంతెత్తితే రౌడీలు వస్తారు, మరింత 2-3 సార్లు ప్రశ్నిస్తే పోలీస్ కేసు పెడతారంట, మరీ ఎక్కువగా ఎవరైనా చేస్తే ఎత్తుకొని పోయి కొడతారంట. ఇది ఏమి రాజ్యాంగమో? నిజంగా మీరంతా ఆలోచన చేయాల్సింది, అంబేద్కర్ గారు కలలు కన్నటువంటి రాజ్యాంగము ఇదేనా? అంబేద్కర్ గారు మనకి ఇచ్చిపోయినటువంటి హక్కులు ఇవేనా అని ఒక్కసారి మీరు పెద్దలందరూ కూడా, యువకులందరూ కూడా ఆలోచన చేయాల్సి ఉంది. దేశమంతా ఇలా లేదు, దేశంలో అన్ని ఊర్లలో ఇలా లేదు, దేశంలో అన్ని చోట్ల ఈ పరిస్థితులు లేవు. కేవలం ఆదోనిలో మాత్రమే ఒకే ఒక్క మనిషి, ఈ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి అనే వ్యక్తి ఈ రోజు మనల్ని కూడా అంబేద్కర్ ఆలోచనలకు దూరం చేస్తా ఉన్నాడు. అంబేద్కర్ చెప్పేసి చెప్పిన ఆ రాజ్యాంగానికి విరుద్ధంగా పనిచేస్తా ఉన్నాడు. అంబేద్కర్ ఆశయాలకు విరుద్ధంగా పనిచేస్తున్న వ్యక్తి ఎవరన్నా ఉన్నాడా అంటే ఇక్కడ సాయి ప్రసాద్ రెడ్డి మాత్రమే. అయ్యా, మిమ్మల్ని అందరినీ అడుగుతా ఉన్నా, అంబేద్కర్ వాసు అంబేద్కర్ గారి పేరు పెట్టుకొని ఇక్కడ నగరంలో ఉంటున్నాం కదా, మనకు నిజంగా అంబేద్కర్ ఏమేమైతే కోరుకున్నాడో అవన్నీ కూడా ఈ ఎమ్మెల్యే ఏర్పాటు చేసినాడా అని అడుగుతా ఉన్నా. ఇక్కడ షేర్ ఖాన్ కొట్టాలకు సంబంధించి పట్టాలిస్తామని ఎన్ని సంవత్సరాలుగా మిమ్మల్ని వేధిస్తా ఉన్నాడు, ఇది నిజం కాదా అని అడుగుతా ఉన్నా. అంబేద్కర్ ఆలోచన ఇదేనా అని అడుగుతా ఉన్నా. ప్రతి పేదవాడికి ఇల్లు ఉండాలని అంబేద్కర్ గారు కలలు కన్నారే, ఏమైంది అని ప్రశ్నిస్తా ఉన్నా. అంతెందుకు, ప్రతి ఇంటికి మరుగుదొడ్డు ఉండాలనుకున్నారు అంబేద్కర్ గారు. మహిళలకు గౌరవం ఉండాలనుకున్నారు. మహిళల ఆత్మాభిమానంతో ఎదగాలనుకున్నాడు. ఈరోజు ఆలోచన చేయండి.